మనసులో ఆయన అనుకున్నది జరగక ముందే. చదవండి, యెహోవా కోపాగ్ని నీ మీదకు రాకమునిపే. నీకు ఇచ్చిన జీవితం చాలు, నువ్వు వృధా చేస్తున్నావు, నీకు వేస్ట్ ఇక లైఫ్, కమాన్ నేను తీసేస్తానంటే మళ్ళీ జన్మ లేదండి, మరో అవకాశం లేదు ఇక. దేవుడు నిర్ణయించిన రోజు నీ మరణ దినము నీ మీదకు రాకమునిపే. హిజ్కియాతో చెప్పాడు, నీవు మరణమవుతున్నావు, ఇక బ్రతకవు. వచ్చేసింది ఆయన ఎండ్. కానీ ఆయన మొరపెట్టాడు కాబట్టి ఆయుష్ను పెంచాడు. ఏంటంటే నువ్వు కళ్ళు మూసి మళ్ళీ తెరవకముందే, నీ గుండె ఆగి మళ్ళీ కొట్టుకోకముందే, దేవుడి నిర్ణయ కాలం రాకముందే సిగ్గుమాలిన జనులారా కూడి రండి. దేవుడు అంటే నేను ఎప్పుడు చెప్తుంటాను, ఆయన దీర్ఘశాంతం కలిగిన వాడు. నీ 30 ఏళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు నిన్ను ఓపిక పెట్టాడు నిన్ను ఆయన. ఆయన నీ పట్ల సహనంగా ఉన్నాడు. పోనీలే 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 పోనీలే. ఆయన దీర్ఘశాంతం కలిగిన వాడు. కానీ ఆయన కోపము క్షణం క్షణం.